ఆ అగ్ని ఆరాధనము నుండి సమస్తమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. ఈ యజ్ఞం చేస్తే, అగ్నిని ఆరాధన చేస్తే విశేష ఫలితాలుగా మూడు ఉద్భవిస్తాయి. ఒకటి, ఎవరు యజ్ఞం చేశారో వాడు ఉత్తమ లోకాలకి వెడతాడు. మీరు అందుకే చూడండి, యజ్ఞ ఎవరు ఇంద్ర పదవిలో కెడతారు అంటే నూరు యజ్ఞములు చేసిన వాడెవరో ఆయన ఇంద్ర పదవిలో కూర్చుంటాడు. రెండు, యజ్ఞం చేశారనుకోండి, దాని వలన ఇక్కడ కావలసినటువంటి సమస్తమైన ఐశ్వర్యము చేకూరుతుంది. మూడు, ఏ కోరిక లేదు. ఏ కోరిక లేకుండా ఒక ఊర్లో పెద్దలందరూ కలిసి యజ్ఞం చేస్తారు. ఎందుకు చేస్తారో తెలుసా? అలా యజ్ఞం చేస్తే లోక కళ్యాణం జరుగుతుంది. సమృద్ధిగా వర్షాలు పడి పంటలు పండి అందరూ సంతోషంగా ఉంటారు. అందుకే లోక కళ్యాణం కోసమని యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. ఇది అగ్ని ఆరాధన ప్రక్రియ. ఇందులో హవిష్.